మంది వస్తున్నారు. సాయంత్రం 3 అవుతుంది, ఇంకా క్రౌడ్ అలానే ఉంది. ఇక్కడ మనం చూస్తున్నాం ఎంతమంది వచ్చినా ఫుల్.
స్వప్న, స్వప్న వినబడుతుందా?
కూడా చాలా ఫేమస్ అయిపోతుంది. శ్రీదేవి డ్రామా కంపెనీలో కూడా చేస్తుంది.
స్వప్న చూస్తున్నట్లయితే kumari aunty సంచలన press meet పెట్టబోతుంది.
ఈ మధ్య యాక్టింగ్ చేస్తుందా, సీరియల్ కూడా కనిపించడం లేదు.
కొంతమంది అయితే kumari aunty రాజకీయాల్లోకి వస్తున్నారని చెప్తున్నారు, మరికొంతమంది అయితే కొత్తగా పార్టీ పెట్టబోతున్నారని చెప్తున్నారు.
ఈ మధ్య అసలు నిజంగా చేస్తుందా లేకపోతే ఇంకా సీరియల్ వచ్చి తర్వాత మాట్లాడు.
కానీ ప్రజలందరూ మాత్రం ఆశ్చర్యంగా ఇది నిజమేనని చెప్పి చూస్తున్నారు.
ఈరోజు kumari aunty దగ్గరకు వచ్చాం మనము, దాని వస్తా ఉందని చెప్పింది.
ఏది ఏమైనా kumari aunty ఏం చెప్పబోతుందా అని చెప్పి అందరూ ఉత్కంఠతో ఎదురు చూస్తున్నారు.
తను రాజకీయాల్లోకి వస్తుందా లేకపోతే మొత్తం కూడా సీరియల్ చేస్తుందా దాని గురించి మాట్లాడదాం.
అలాగే నేను కూడా చూస్తున్నాను kumari aunty ఏం చెప్పబోతుందో.
అంటే ఈరోజు ఇంటర్వ్యూ చేయబోతున్నాం, let's go and ఈరోజు.
kumari ఆగండి రా, తోసేసుకండి రా, ఆగండి రా. అంటే మీరు రాజకీయాల్లోకి వస్తారని, కొత్తగా పార్టీ పెడతారని బయట ప్రచారాలు జరుగుతున్నాయి, ఇది ఎంతవరకు నిజం?
<chuckles> అది కాదు నాన్న. ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్‌తో పాటు మీ అందరికీ లక్షల మనీ ఎలా సంపాదించాలో ఒక ఐడియా చెప్పడానికొచ్చాను.
ఈ కాలంలో రూపాయికి చాక్లెటే రాదు, ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ అంటున్నారు, పైగా లక్షలు లక్షలు వస్తుంది అంటున్నారు. ఎలాగంటే
సింపుల్ నాన్న. హిట్ టీవీ యాప్‌ని డౌన్‌లోడ్ చేసుకొని, అందులో వచ్చే న్యూస్ దగ్గర నుంచి short news, web series, movies, entertainment programs, live news అన్నీ ఫ్రీగా చూడొచ్చు.
మరి లక్షలు లక్షలు ఎలా వస్తాయండి?
ఏం లేదు నాన్న, సింపుల్. హిట్ టీవీ యాప్‌ని డౌన్‌లోడ్ చేసుకొని, మీ ఫ్రెండ్స్‌కి, మీ ఇంట్లో వాళ్ళకి అందరికీ చెప్పి డౌన్‌లోడ్ చేసుకోమని చెప్తే, వాళ్ళు డౌన్‌లోడ్ చేసుకుంటే నీకు మనీ వస్తది.
ఏంటి, వాళ్ళు డౌన్లోడ్ చేసుకుంటే మాకు మనీ వస్తుందా?
అంతేకాదు, ఇంకా వారానికి ఒక లక్కీ డ్రా కూడా తీయబడుతుంది. ఆ లక్కీ డ్రాలో లక్షాధికారులు అయిపోవచ్చు.
ఏంటి, వారానికి ఒకసారి లక్కీ డ్రానా, పైగా లక్షలా?
హ్మ్. హ్మ్.
ఇలాంటి మంచి అవకాశం నేను ఎందుకు వదులుకుంటాను? హిట్ యాప్ని డౌన్లోడ్ చేసుకుంటే లక్ష లక్ష సంపాదిస్తాను.
నాన్న, డౌన్‌లోడ్ చేసుకోవడంతో పాటు సైన్ ఇన్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.
ఆంటీ అలాగే ఆంటీ.
మీరు కూడా లక్షాధికారులు అవ్వాలనుందా? అయితే ఇంకెందుకు ఆలస్యం, హిట్ టీవీ యాప్‌ని డౌన్‌లోడ్ చేసుకోండి, లక్షాధికారులు అయిపోండి.